ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుచ్యే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం పదమూడు, అధ్యాయం పదిహేడు. అప్పుడు మంత్రి పురోహిత సహితుడై జనక మహారాజు గురుపుత్రుని దర్శించడం కోసం ఆ భవనానికి వచ్చాడు. అతిథి పూజలు జరిపి ఒక పాడియావును కానుకగా సమర్పించాడు. ఉభయ కుశ ఉభయ కుశల ప్రసంగోపరి శుక జనక సంవాదం. శుకమహర్షి, నీ వంటి విరాగికి నా పట్ల ఇంతటి అనురాగం కలగటం, ఇలా దయచేయడం ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. కారణం కారణం తెలుసుకుని ఇంకా సబర సంబరపడదామని నా ఆశ అన్నాడు జనకుడు. మహారాజా, నా తండ్రి వ్యాసుడు నన్ను గృహస్థాశ్రమం స్వీకరించమంటున్నాడు. ఆశ్రమాలలోకెల్లా అదే ఉత్తమోత్తమం అంటున్నాడు. నేనేమో అది తండ్రి మాటయే అయినా అంగీకరించలేకపోతున్నాను. అది బంధనం అంటున్నాను నేను. కాదంటాడు ఆయన. వాదించుకున్నాం. ఆ సందర్భంలో నీ ప్రస్తావన వచ్చింది. మిథిలా నగరంలో జనకుడనే మహారాజు ఉన్నాడు. ఆయన జీవన్ముక్తుడు. విదేహ రాజ్యాన్ని ఆటంకంగా పరిపాలిస్తున్నాడు. అయినా మాయా పాశాలలో చిక్కుకోలేదు. రాజ్యపాలన బంధనం అనుకోలేదు. నువ్వేమిటో గృహస్థాశ్రమానికే భయపడుతున్నావు. ఒకసారి వెళ్ళి ఆ భూపాలుణ్ణి చూసిరా. నీ సందేహాలన్నీ తీరుస్తాడు. మళ్ళీ తిరిగి నువ్వు ఇక్కడికే రావాలి సుమా. లేదంటే ఇప్పుడే నేను చెప్పినట్టు విని వివాహం చేసుకో అని మా తండ్రి గారు చెప్పిన మీదట మహారాజా, నేను నీ దర్శనానికి వచ్చాను. దయచేసి నా సందేహం తీర్చు. నేను మోక్షకామిని. తపస్సులు, తీర్థాలు, వ్రతాలు, యజ్ఞాలు, స్వాధ్యాయాలు ఇవి మోక్షాన్ని ఇస్తాయా, లేక జ్ఞానమే మోక్ష కారణమా? జనక మహారాజు ప్రశాంతంగా విన్నాడు. సమాధానం చెప్పాడు. వ్యాసతనయ, విను. మోక్షం కావాలి అనుకునే విప్రుడికి కర్తవ్యం ఏమిటంటే ఉపనయనం చేసుకుని వెళ్ళి గురి సన్నిధిలో వేదాధ్యయనం చెయ్యాలి. వేద వేదాంతాల అధ్యయనం ముగియగానే గురుదక్షిణ సమర్పించి ఇంటికి తిరిగి రావాలి. గుణవంతురాలైన కన్యను వివాహం చేసుకుని గృహస్థుడు కావాలి. అగ్నిహోత్రాది కర్మలు నిర్వహిస్తూ సత్యవాగ్ని నియమంతో శుచిగా సంతోషంగా జీవయాత్ర సాగించాలి. దురాశ ఉండకూడదు. దుష్కర్మలు చేయకూడదు. కొడుకుని మనవన్ని ఎత్తి బ్రాకెట్లో ఏకవచనం వానప్రస్థం స్వీకరించాలి. తపస్సు చెయ్యాలి. అంతఃశత్రువులను ఆరుగురిని జయించాలి. భార్యను అంతఃశత్రువులను జయించాలంటే కామక్రోధ మదమాత్సర్యాలన్నింటినీ జయించాలని. భార్యను కొడుకు బాధ్యతకు అప్పగించాలి. అన్ని అగ్నులలో తనలోని బ్రాకెట్ల ఆత్మలో ఆరోపించుకుని శాంతచిత్తుడై శుద్ధ వైరాగ్య భావంతో తుర్యాశ్రమంలో బ్రాకెట్లో నాలుగవది సన్యాసం ప్రవేశించాలి. విరక్తుడికే సన్యాసం తీసుకునే అధికారం, మరెవరికీ లేదు, మరో మార్గము లేదు. ఇది వేదవాక్యం, దీనికి తిరుగులేదు. శుకర్షి, మానవుడికి నలభై ఎనిమిది సంస్కారాలను చెబుతుంది వేదం. అందులో నలభై సంస్కారాలు గృహస్థుడికే, శమధమాదులు ఎనిమిది మాత్రమే సన్యాసికి. ఆశ్రమం నుంచి ఆశ్రమానికి క్రమంగా వెళ్లాలని శిష్టుల అనుశాసనం. ఇక్కడ శుకుడు కల్పించుకున్నాడు. జనక మహారాజా, జ్ఞాన విజ్ఞానాల వల్ల హృదయంలో వైరాగ్యభావం వెల్లివరిస్తే, స్థిరపడితే అప్పుడు కూడా మొదటి మూడు ఆశ్రమాలు తప్పవా అని ప్రశ్నించాడు. గురుపుత్ర, ఇంద్రియాలు చాలా బలిష్టాలు. అవి అంతంత మాత్రాన ఆజ్ఞలకు లొంగవు. పరిపక్వ స్థితికి చేరుకోని అపరిణతులను అవి మరీ ఆట పట్టిస్తాయి, రకరకాల వికారాలను పుట్టిస్తాయి. అవి కలిగించే వికారాలు ఎటువంటివంటే భోజనేచ్ఛ, సుఖేచ్ఛ, శయ్యేచ్ఛ, పుత్రేచ్ఛ వంటివి. యతీశ్వరుడికి ఇవి కలిగితే తీరేదెట్లాగా? తీరకపోతే, ఈ వాసనలు వదలకపోతే దారుణమైన అశాంతి, అంతరంగంలో అలజడి. అది అసలు చెలరేగనే కూడదన్న అణిగిపోవాలన్నా క్రమక్రమంగా వదిలించుకోవడం ఒక్కటే మార్గం. పైకెక్కి పడుకున్న వాడికి పతనం తప్పదు. నేల మీద పడుకున్న వాడికి బెంగలేదు. సన్యసించి భ్రష్టుడైతే మరతుడికి దారి లేదు, దిక్కులేదు. పిపీలిక చూడు, చెట్టు మొదలు నుంచి పాకుతూ పైపైకి వెడుతుంది. అంటే పాకే పాదులని అలసిపోకుండా హాయిగా భద్రంగా మెల్లమెల్లగా ప్రయాణం సాగించి ఫలాన్ని అందుకుంటుంది. అదే పక్షి అయితే ఫలాన్ని ఎవరో తన్నుకుపోతారన్నట్టు వేగంగా ఎగురుకుంటూ వెడుతుంది, అలసిపోతుంది. మనస్సు బహుగట్టి పిండం. తగినంత అభ్యాసం లేని వారికి అది బొత్తిగా అజేయం. అందుచేత ఆశ్రమాను క్రమంలో దాన్ని జయించాలి. గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ అతడు సుమతి, శాంతుడు, ఆత్మజ్ఞానం కలవాడు అయినట్టయితే లాభాలకు పొంగడు, నష్టాలకు కొంగడు, రెండింటా సమదృష్టితోనే ఉండగలుగుతాడు. వేద విహిత కర్మలను ఆచరిస్తూ దుష్కర్మలను హరి పరిహరిస్తూ యథాలాభ సంతుష్టే సంతుష్టుడై జీవయాత్ర సాగించేవాడు నిస్సంశయంగా ముక్తుడవుతాడు. నన్ను చూడు, రాజ్యపాలనలో ఉండి జీవన్ముక్తిని కాగలిగాను. యథేచ్ఛగా సంచరిస్తున్నాను. అయినా నాకేమీ అవ్వడం లేదు. వివిధ భోగాలను అనుభవిస్తున్నాను, అనేక కార్యాలను చేస్తున్నాను. అయినప్పటికీ ముక్తిని కాగలుగుతున్నాను. అలాగే నువ్వు అవ్వాలి, కాగలవు, ప్రయత్నించు. విప్రకుమార, మరొక రహస్యం విను. కనపడేదాన్ని కష్టపడి ఎలాగోలా బంధించవచ్చు.
కనపడని దాన్ని ఎలా బంధిస్తావు? పంచభూతాలు వాటి గుణాలు ప్రత్యక్షాలు, బ్రాకెట్లో అనుభవంలోకి వచ్చేవి. వీటిని జయించవచ్చు, బంధించవచ్చు. ఆత్మ ఏనాడు ఎవరికీ ప్రత్యక్ష విషయం కాదు, అనుమాన గమ్యమే అనుమాన గమ్యమే. నిరంజనము నిర్వికారము అయిన ఆత్మను బంధించడం ఎలాగా? సుఖదుఖాలకు మనస్సే ముఖ్య కారణం. అది నిర్మలంగా ఉంటే సమస్తము నిర్మలంగానే ఉంటుంది. అది నిర్మలం అంటే బ్రాకెట్లో దోషరహితం కాకపోతే ఎన్ని పుణ్య నదీ తీర్థాలలో ఎన్నిసార్లు మునిగినా నిరర్ధకం. మానవుల బంధ మోక్షాలకు దేహము, ఇంద్రియాలు, జీవాత్మ ఇవేమీ కారణాలు కాదు. కేవలం మనసొక్కటే కారణం. పరిశుద్ధాత్మ ఎప్పుడూ విముక్తయే. అది బంధింపబడదు, బంధనము కాదు. బంధమోక్షాలు మన సం మన సంస్థాలు. మనసు శాంతిస్తే అన్నీ ఉపశమిస్తాయి. అంతా ప్రశాంతియే. శత్రువు, మిత్రుడు, ఉదాసీనుడు ఈ భేదాలు మనఃకల్పితాలు. కనిపించని ఏకాత్మకు ఇటువంటి భేదాలు అసంభవాలు. ఋషితనయ, జీవుడు ఎప్పుడూ బ్రహ్మమే. అది ఏకైకం, సందేహం లేదు. కానీ లోకంలో అనేకత్వం బ్రాకెట్లో భిన్నత్వం కనిపిస్తుంది. అది అవిద్యా కల్పితం. విద్యతో దాన్ని తొలగించుకోవాలి. ఆలోచన పరులు నిరంతరం జాగరూకులై విద్య అవిద్యలను తెలుసుకుంటూ ఉండాలి. ఎండ లేనిదే నీడ సుఖం తెలియనట్టు ఈ అవిద్య లేనిదే మిథ్య అవగతం కాదు. గుణాలు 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 ఉంటాయి. గుణాలు గుణాలకు ఉంటాయి. ఇంద్రియాలు ఇంద్రియార్థాల్లోనే ఉంటాయి. కనుక అక్కడ ఆత్మకి ఏ దోషము లేదు. ఇంతకు వైయాసకి అంటే వ్యాసపుత్రుడా, వేదాలు ఏర్పరిచిన ఈ మర్యాద కట్టుబాటు అంతా ధర్మరక్షణ కోసమే. లేకపోతే సౌగతులకు లాగా అంటే బౌద్ధులు ధర్మ వినాశనం మనకు తప్పదు. ధర్మనాశం కలి జరిగితే వర్ణాచారాలు నశిస్తాయి. అందుచేత వేదోక్త మార్గంలో ప్రయాణించటమే అందరికీ అన్ని వేళలా శుభప్రదం. జనకుడు చెప్పు చెబుతున్నదంతా ఏకాగ్ర చిత్తంతో వింటున్నాడు శుకుడు. ఈ చివరి మాట ఎందుకో రుచించలేదు. ప్రశ్నించాడు. మహారాజా, నువ్వు చెప్పింది అంతా విన్నాను. ఒక సందేహం మిగిలిపోయింది. వేదం చెప్పే ధర్మాలలో కొన్ని హింసా బహుళాలు కదా. అటువంటప్పుడు వేదధర్మం ముక్తిప్రదం ఎలా అవుతుంది? ఉదాహరణకు సురాపానం, పశు హింస, మాంసభక్షణ ఇత్యాదులు అధర్మాలే కదా. సౌత్రామణి వంటి కొన్ని క్రతువులలో సురాపానం చెప్పింది వేదం. అలాగే ద్యోత క్రీడ ఇలాంటి దోషాలున్న వ్రతాలు చాలానే ఉన్నాయి. వెనకటికి వందలాదిగా యజ్ఞాలు చేసిన శశబిందు మహారాజు కథ తెలిసిందే కదా. ఆ యజ్ఞాలలో బలి చేసిన పశువుల చర్మాలు వింధ్య పర్వతమంత గుట్ట అయ్యాయట. రక్తము కొవ్వు ప్రవాహాలు కట్టి ఏకంగా చర్మన్వతి అనే నది ఏర్పడిందట. అయినా ఆ రాజు స్వర్గాన్ని పొందాడట. ఇలాగని అతని కీర్తి ఇప్పటికీ నిలిచిపోయింది. ఇటువంటి హింసాత్మక ధర్మాలను ప్రబోధించే వేదాల పట్ల నాకు గురి కుదరటం లేదు.
పురుషుడు స్త్రీ సంగమం వల్ల సుఖపడతాడు, అది దొరకకపోతే దుఃఖిస్తాడు. మరి సంసారి జీవన్ముక్తుడు ఎలా అవుతాడు? మహారాజా, ఇవి నాకు ఇప్పటికీ మిగిలిన సందేహాలు, దయచేసి వివరించమన్నాడు శుకుడు. జనకుడు ఉపక్రమించాడు. విప్రోత్తమ, యజ్ఞాలలో ప్రత్యక్షంగా కనిపించే హింస నిజానికి హింస కాదు, అది అహింస. ఉపాధి యోగాన్ని బట్టి కదా హింస అహింసల నిర్ణయం. అగ్నిలో ఇంధనం వేస్తే పుల్లలు పొగ వస్తుంది, వేయనప్పుడు కాలిపోయినప్పుడు ఏమీ ఉండదు. అలాగే ఇదిను విరాగికి విరాగికి అహింస, అనురక్తుడికి అంటే రాగి హింస. అనురక్తుడు అంటే వాళ్ళని రాగి అంటారు. రాగం లేకుండా అంటే కర్తృత్వ అహంకారం లేకుండా కేవలం విధిగా త్యాగంగా చేసే ఏ పనికైనా అకృతం అంటారు వేదవేత్తలు. ఆత్మను జయించిన ముముక్షుల దృష్టిలో అది అహింస, గృహస్థులకేమో హింసగానే అనిపిస్తుంది. అధ్యాయం పద్దెనిమిది. ఇలా చెప్పి జనకుడు ముగిస్తే కాబోలనుకున్నాడు శుకుడు. అక్కడితో హింసాహింసల గొడవ వదిలిపెట్టేశాడు. మరిన్ని మౌలికమైన సందేహాలు లేవనెత్తాడు. రాజోత్తమ, మాయావృత్తుడై మాయా మధ్యంలో ఉంటూ మనిషి నిస్పృహుడు విరాగి ఎలా కాగలుగుతాడు? శాస్త్రజ్ఞానంతో నిత్యానిత్య వివేకాన్ని పొందిన మనస్సు మోహాన్ని విడిచిపెట్టలేకపోతుంది. మరి నరుడు ముక్తుడయ్యేది ఎలాగా? అంతర్గతమైన చీకటిని తమస్సు పోగొట్టడానికి శాస్త్రబోధకుడు బోధనం సరిపోతాడనుకోను. వెలిగించకుండా దీపం దీపం అన్నంత మాత్రాన చీకట్లు తొలగిపోతాయా? శాస్త్రజ్ఞానం ఆచరణలోకి రావాలి. మోహ విభ్రాంతి తొలగితే ఆచరణలోకి వచ్చినట్టు లెక్క అని. మహారాజా, మరొక సంగతి, ఏ ప్రాణికి హాని చేయకూడదు, ద్రోహబుద్ధి ఉండకూడదు. ఎప్పుడూ పండితులు చెప్పేది ఇదే కదా. గృహస్థకిది ఆచరణ సాధ్యమా? నీ మాటే తీసుకుందాం. విత్తేషణ రాజసుఖేషణ సంగ్రామం జయేషణ అంటే బ్రాకెట్లో ఈశన ఇజుకుళ్ళు వాంఛ. రాజుగా ఇవన్నీ నీకు ఉన్నాయి. మరి నువ్వు జీవన్ముక్తుడు ఎలా అవుతావు? చోరుల్ని చోరులుగానే చూస్తున్నావు, సాధువుల్ని సాధువులుగానే చూస్తున్నావు. స్వపర్వతం నీకు ఉంది. విదేహుడు ఎలా అవుతావు? పులుపు చేదు కా పులుపు చేదు కారం ఉప్పు రుచులన్నీ ఎరుగుదువు. నచ్చినవి బ్రాకెట్లో శుభాలు ఆస్వాదిస్తుంది నీ చిత్తం, నచ్చనివి అశుభాలు, రుచించినవి అలా ఆస్వాదించలేకపోతుంది. కాలోచితంగా జాగృత స్వప్న సుషుప్తి అవస్థలు నీకు నడుస్తూనే ఉన్నాయి. మరి తురియాష్టి తురియాశ్రమంలో బ్రాకెట్లో సన్యాసం జీవన్ముక్తి ఉన్నానంటే ఎలాగా? రథ గజ అశ్వ పదాతి బలాలు నీ వశంలో ఉంటాయి. వీటన్నిటికీ నేనే ప్రభువును, అధిపతిని అని అనుకుంటూ ఉంటావా ఉండవా? రుచికరమైనది నచ్చినది తింటున్నావు, ఆనందిస్తున్నావు. ఇంకా విమనస్కత్వం ఏమిటి? పూలదండ నాగుబాముల పట్ల సమదృష్టి కలవాడు ఎవడు? ఎక్కడున్నాడు? హే రాజన్, మట్టి చెక్కను బంగారు ముక్కను ఒకేలా పరిగణిస్తూ సర్వత్రా ఏక ఏకత్వ బుద్ధి కలిగి సర్వప్రాణికోటికి హితం చేస్తున్నట్టయితే అతడు కదా విముక్తుడంటేను.
రాజేంద్ర, నిజం చెబుతున్నాను. నా మనసిప్పుడు ఇంటి గుమ్మాల వైపు పోవడం లేదు. అత్యంత విరాగిని. ఏకాకిగా సంచరించాలని ఉంది. కంద మూల ఫలాలు తింటూ నిస్సంగంగా, నిర్మమంగా, శాంతంగా ఒక అడవి జంతువులాగా నిర్ద్వంద్వున్నై, నిష్పరిగ్రహున్నై అంటే బ్రాకెట్లో చేయి చాపనివాడు కాలం గల గడపాలని ఉంది. విరాగిని, గుణాతీతుణ్ణి. ఇల్లు ఎందుకు, ఇల్లాలెందుకు, డబ్బు ఎందుకు? మరి నువ్వో రాగ సమా సమాకులుడివి. నీ వైరాగ్యం వట్టి నటన, దంభం. కాసేపు శత్రు చింతన, కాసేపు కోశ అంటే బ్రాకెట్లో ధన చింతన, కాసేపు సైన్య చింతన. నీకింక నిశ్చింతత ఎప్పుడు? నీ వంశీయులకు విదేహులు అనే పేరు పెద్ద అసత్యం, మోసం. మితాహారులైన వైఖానస మునులు కూడా అసత్యమని ఎరిగి సంసారాల్లో పడిపోతున్నారు, మోహులవుతున్నారు. ఇక మీరనగా ఎంత? మిమ్మల్ని విదేహులు అనటం, మూర్ఖుణ్ణి విద్యాధరుడు అనటం, పుట్టుగుడిని దివాకరుడనటం, దరిద్రుణ్ణి లక్ష్మీధరుడు అనటం పేరుకే విదేహులు, కర్మాచరణకు కాదు. అసలు కథ చెప్పనా జనక మహారాజా? మీ వంశానికి మూలపురుషుడు నిమి ఒకప్పుడు యజ్ఞ నిర్వహణ కోసం వశిష్ఠుని ఆహ్వానించాడు. అతడు వచ్చాడు. దేవేంద్రుడు ఒక యజ్ఞం తలపెట్టాడు. అది పూర్తి చేయించి వెంటనే వచ్చి నీ యజ్ఞం నిర్వహిస్తాను, ఈలోగా నెమ్మదిగా సంబరాలు సమకూర్చుకో అని చెప్పి వశిష్ఠుడు వెళ్ళిపోయాడు. మరొకరిని అధ్వరుడుగా నియమించి నిమి తన యజ్ఞం జరిపించుకున్నాడు. అది తెలిసి వశిష్ఠుడు అలిగి నిమి అంటే శరీరం, దేహం పతనమైపోగాగా పతనమైపోగాక అని శపించాడు. నిమి అలాగే మరుశాపం ఇచ్చాడు, వశిష్ఠుడి శరీరం పడిపోగాక అని. ఇద్దరూ అన్యోన్య శాపాలతో పడిపోయారుట. అప్పటి నుంచి మీ వంశీయులు విదేహులు అయ్యారే తప్ప దేహాభిమానం లేనంతటి విరక్తులైనందువల్ల మాత్రం కాదు. అది సరే, విదేహుడు గురువుని శపించడం ఏమిటి? ఇదంతా వినోదంలా అనిపిస్తుంది నాకు. రాజా, నువ్వేమంటావో? శుకుడు కొంచెం ఘాటుగానే మాట్లాడాడు. అయినా జనకుడు జితేంద్రియుడు, జీవన్ముక్తుడు కదా, నిండుకుండ వివరణ ఇచ్చాడు. విప్రేంద్ర, నువ్వన్నది నిజమే, అసత్యం ఏమీ లేదు. అలాగే జరిగి ఉంటుందని నా అభిప్రాయం కూడా. సరే, దానికేమి, వంశచరిత్ర కాసేపు అలా ఉంచుదాం. నువ్వు గురుపుత్రుడివి, గురువు నాకు పరమ పూజ్యుడు. పితృబంధాన్ని విడిచిపెట్టేసి నువ్వేమో అరణ్యాలకి పోవాలి అనుకుంటున్నావు, వెడతావు. వెళ్ళాక నీకు అక్కడ మృగాలతో అనుబంధం ఏర్పడుతుంది. ఏర్పడదా? సృష్టి అంతటా ప్రాణికోటి ఉంది. మరి నిస్సంగత్వం నీకు బ్రాకెట్లో మనిషికి ఎలా సాధ్యపడుతుంది? ఆహారం కోసం అది ఆకో అలమో ఏదైనా కాని దానికోసం చింత తప్పదు కదా. మరి నిశ్చింతుడివి ఎలా కాగలుగుతావు?
వనాల్లో ఉన్న దండాజనాల చింత ఎటూ తప్పదు. అలాగే ఆలోచించినా ఆలోచించకపోయినా నాకు రాజ్యచింత తప్పదు. మోక్షానికి వికల్పాలు అంటే బ్రాకెట్లో ప్రతిబంధకాలు వస్తాయని ఊహించి నువ్వు దూరదేశాలకు పోవాలనుకుంటున్నావు. నాకు అలాంటి వికల్ప సందేహం లేదు. సర్వదా నిర్వికల్పుణ్ణి, హాయిగా తింటాను, సుఖంగా నిద్రపోతాను. నేను బద్ధుణ్ణి కాను అనే జ్ఞానం ఉంది కనుక నాకెప్పుడూ సుఖమే, నీకెప్పుడూ దుఃఖమే. బద్ధుణ్ణి బద్ధుణ్ణి అనుకుంటున్నావు కనుక అందుచేత ముందు ఆ శంకను వదిలించుకో, సుఖపడతావు. ఈ దేహం నాది కాదు, ఈ బంధం నాది కాదు బ్రాకెట్లో అని గ్రహించడమే ముక్తత్వం అంటేను. అలాగే ఈ ధనం, ఈ గృహం, ఈ రాజ్యం ఇవేవీ నావి కానే కావు అని జనకుడు ముగించాడు. శౌనకాది మహామునులారా, అప్పటికి శుకుడికి సంతృప్తి కలిగింది. వీడ్కోలు తీసుకుని వెంటనే వ్యాసాశ్రమం చేరుకున్నాడు. తిరిగి వస్తున్న కొడుకును చూసి వ్యాసుడు సంతోషించాడు. కౌగిలించుకుని శిరస్సు మూర్కుని స్వాగతం పలికాడు. కుశల ప్రశ్నలు అయ్యాయి. వేదవిధుడు, సర్వశాస్త్ర పారంగతుడు అయిన శుకుడు సమాహిత చిత్తంతో ఆ రమ్యమైన ఆశ్రమంలో ఉండిపోయాడు. రాజ్యం ఏలుతున్న జనకుడు సుఖంగా ఎలా ఉన్నాడో గ్రహించాక శుకుడికి పరనిర్వృతి కలిగింది. యోగ మార్గం ఆశ్రయించాడు. ఆనక కొంతకాలానికి పీవరి అనే సుందరిని వివాహం చేసుకున్నాడు. నలుగురు కొడుకులు ఒక కూతురు కలిగారు. కృష్ణ, గౌరప్రభ, భూరి, దేవశ్రుతులు కొడుకులు. కూతురు పేరు కీర్తి. ఈమెను విభ్రాజుడి కొడుకు అనూహుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ దంపల దంపతులకు బ్రహ్మదత్తుడైన పుత్రుడు జన్మించాడు. అతడు పృథ్వీ పాలకుడయ్యాడు. చాలా కాలం రాజ్యం చేసి నారదోపదేశంతో బ్రహ్మజ్ఞానిగా మారి కొడుకుకి రాజ్యం అప్పగించి బ్రహ్మదత్తుడు బద్రికాశ్రమం చేరుకున్నాడు. యోగ మార్గం అవలంబించాడు. శుకమహర్షి కూడా నారదుడి అనుగ్రహం వల్ల సద్యోముక్తి మార్గాన్ని గ్రహించి పితృబంధం తెగదెంపులు చేసుకుని కైలాస శిఖరానికి వెళ్ళిపోయాడు. సర్వసంగ పరాత్ముకుడై ధ్యానంలో మునిగిపోయాడు. అటు పైని ఒకనాడు యోగబలంతో ఆ గిరి శిఖరం నుంచి పైకెగిరి సిద్ధి పొందాడు. ఆకాశంలో సూర్యుడిలా వెలుగొందాడు. శరీరం గిరి శిఖరం మీద రాలిపడింది. వ్యాసుడికి విషయం తెలిసింది. పుత్రశోకం పట్టలేకపోయాడు. కొడుకా కొడుకా అని పిలిపిస్తూ విలపిస్తూ ఆ కైలాస గిరిశిఖరం చేరుకున్నాడు. శుకుడు తపస్సు చేసిన చోట పరిభ్రమించాడు. అలసిపోయాడు. అతడి శోకాల ఆపాలను కొండ గుహలు ప్రతిధ్వనించాయి. బ్రాకెట్లో ఇప్పటికీ అక్కడ ఆ ప్రతిధ్వనులు వినపడుతూనే ఉంటాయంట. పుత్రా పుత్రా అంటూ విలపిస్తున్న వ్యాసును చూసి శివుడికి జాలి కలిగింది. స్వయంగా వచ్చి ఓదార్చాడు. వ్యాస, ఏమిటి ఈ వెర్రి? దుఃఖించకు. నీ పుత్రుడు మహాయోగి.
ఆకృతాత్ములకు దుర్లభమైన పరమగతిని పొందాడు. అతడి కోసం విలపించకూడదు, తప్పు. పైగా నీకు శోకరహిత స్థితి తెలుసు తెలుసునాయే, నువ్వు శోకించడమేమిటి? ఆ కొడుకు వల్ల నీకెంత కీర్తి వచ్చిందో గ్రహించావా? నువ్వు అసలు ఊరుకో ఊరుకో. శివుడి ప్రబోధం పనిచేయలేదు. మహాదేవా జగత్పతి, ఏం చేయను? నా దుఃఖం ఉపశమించటం లేదు. కొడుకును చూడాలని తహతహలాడుతున్నాయి నా కళ్ళు అన్నాడు వ్యాసుడు. శివుడికి మరింత దయ కలిగింది. అయితే సరే సత్యవతి పుత్ర, నీ పుత్రుడి నీడ నీ ప్రక్కనే ఉంటుంది. దాన్ని చూసిన చూసి సంతృప్తి చెందు, శోకం విడిచిపెట్టు అని వర వరం ప్రసాదించి శివుడు మాయమయ్యాడు. వ్యాసుడికి కొడుకు నీడ కనిపించింది. చూసి సంతృప్తి చెందాడు. ఏడుపు ఆపేసి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. పద్దె పద్దెనిమిదో అధ్యాయం సంపూర్ణం. భాగం పదమూడు సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.